ఇక దేవర బ్లాక్ బస్టర్ తర్వాత తారక్ ఫ్యాన్స్ మామూలు హైలో లేరు. రాజమౌళి తర్వాత సినిమాతో మావాడు హిట్ కొట్టాడంటూ గర్వంగా కాలర్ ఎగరేస్తున్నారు నందమూరి ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఇక ఇప్పుడు వార్ టూతో బాలీవుడ్ని కూడా కుమ్మేయాలని చూస్తున్నారు తారక్. ఇక హృతిక్ రోషన్ లాంటి హీరో ఎదురుగా ఉన్న తారక్ను తక్కువగా అంచనా వేయడానికి లేదు. వార్ టూ సినిమాలో హృతిక్ రోషన్ కంటే జూనియర్ ఎన్టీఆర్ క్యారెక్టర్ మరింత ఛాలెంజ్గా ఉంటుందని తెలుస్తోంది. ఇక కబీర్గా ఇప్పటికే వార్ ఫ్రాంచైజీలో హృతిక్ రోషన్ క్యారెక్టర్ పై ఓ క్లారిటీ ఉంది. కానీ తారక్ పాత్రపై క్లారిటీ లేదు. ఇక ఇందులో జూనియర్ ఎన్టీఆర్ క్యారెక్టర్ నెగిటివ్ షేడ్తో ఉండబోతుందని తెలుస్తోంది. గతంలో జై లవకుశ మూవీతో తారక్ ఈ తరహా పాత్ర చేసి ప్రేక్షకులను మెప్పించారు. ఇక ఇప్పుడు వార్ టూలో దేశం కోసం ప్రాణాలిచ్చే సైనికుడుగా ఉన్న తారక్ ఆ తర్వాత ఎందుకు నెగిటివ్ షేడ్స్లోకి మారిపోతాడు అనేది ఆసక్తికరంగా ఉండబోతోందని తెలుస్తుంది. ఇక వార్లోనూ టైగర్ షరాఫ్ పాత్ర ముందు హీరోగా ఉండి చివరికి నెగిటివ్ షేడ్లోకి మారుతుంది. ఇక ఇప్పుడు వార్ టూలోనూ ఇదే ఫార్ములాని అప్లై చేస్తున్నట్లు తెలుస్తోంది. సో చూడాలి వార్ టూతో తారక్ ఏం చేయబోతున్నారు, ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తారు అనేది.